నెల్లిమర్ల జనసేన పార్టీ ఎమ్మెల్యే లోకం మాధవి గారు, ఆమె పోయిన ఎలక్షన్కి ముందు ప్రచారంలో భాగంగా మమ్మల్ని గెలిపించండి, గెలిపించిన 100 రోజుల్లోనే 100 IT company తీసుకువస్తాం, నెల్లిమర్లలో వ్యవసాయం లేకుండా అందరిని కూడా సాఫ్ట్వేర్ ఉద్యోగులుగా మార్చేస్తాం, మీరు ఎటు చూసినా మొత్తం సాఫ్ట్వేర్ కంపెనీలే కనిపిస్తాయి, IT కంపెనీలే కనిపిస్తాయని చెప్పేసి ప్రచారం చేసి గట్టిగానే ఓట్లు దండుకొని గెలిచింది మేడం గారు. గెలిచిన తర్వాత ఇప్పుడు 16 నెలలు పూర్తి అయిపోయింది. ఇప్పటి వరకు ఆ నెల్లిమర్ల నియోజకవర్గంలో ఎన్ని IT కంపెనీలు వచ్చాయో ఆ స్థానికులకు తెలియాలా, ఎన్ని వచ్చాయో, ఎంతమందికి ఉద్యోగ అవకాశాలు కల్పించారో, అక్కడ ఎంతమంది వ్యవసాయం చేసుకుంటున్నారు, ఎంతమంది IT ఉద్యోగాలు చేస్తున్నారు అన్నది ఇంకా ప్రభుత్వం లెక్కలు కూడా చూడాలేమో. అదేవిధంగా ఇప్పుడు ఈ మొంథా తుఫాన్ వల్ల నెల్లిమర్ల నియోజకవర్గంలో ప్రజలంతా కూడా సఫర్ అవుతున్నారు. ఎస్పెషల్ చెప్పాలంటే మత్స్యకారులు ఎక్కువగా సఫర్ అవుతున్నారు. ఓవరాల్గా చూసుకుంటే రాష్ట్రం మొత్తం రైతుల తర్వాత ఎక్కువగా బాగా నష్టపోయింది మత్స్యకారులు, బాగా నష్టపోయారు బాబు. ఎందుకంటే గత కొద్ది రోజుల నుంచి సైక్లోన్, వాళ్ళు వేటకు వెళ్ళడంలే, సంపాదన నిల్లు, ప్రభుత్వం నుంచి ఏమైనా సరే సహాయం ఏమైనా అందిస్తున్నారా అంటే మేబీ అది కూడా పెద్ద గుణసున్నాయి. ఎందుకంటే మొన్న జగన్మోహన్ రెడ్డి గారు తన ప్రెస్ మీట్లో చెప్పాడు, ఇప్పటివరకు ప్రభుత్వం నుంచి అందినటువంటి సహాయం పెద్ద గుణసున్నా అనేసి. అదేవిధంగా ఈ నెల్లిమర్ల జనసేన పార్టీ ఎమ్మెల్యే లోకం మాధవి గారు మొంథా తుఫాను వల్ల నష్టపోయినటువంటి వ్యక్తులకు ఏదో బియ్యం సరఫరా చేస్తుందంట. అక్కడ కూడా వివక్షత చూపిస్తుందంట. ఒకరికి 30 కేజీల రైసు, ఇంకొకరికి 40 కేజీల రైసు, ఇంకొకరికి 50 కేజీల రైసు అలా పంచుతున్నారంట. వివక్షత లేకుండా అందరికీ సమానంగా పంపిణీ చేయండి అని చెప్పేసి లోకల్గా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ప్రశ్నిస్తున్నారు మేడం గారిని. అంత పెద్ద మేడం గారు అక్కడ కూడా వివక్షత చూపించడం అది ఎంతవరకు సమంజసమో మనకైతే అర్థం కావడం. అక్కడ మత్స్యకారులందరూ కూడా నిలదీశారు, మ్యామ్ ఇలా మంచి చేయడం మంచిది కాదు, అందరికీ ఒకేలా, అందరినీ ఒకేలా ట్రీట్ చేయండి, అందరికీ ఒకేలా పంచండి, ఇక్కడ ఎందుకు వివక్ష చూపిస్తున్నారు అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి స్థానిక మత్స్యకారులంతా కూడా మేడం గారిని ప్రశ్నిస్తున్నారు. పాప మేడం గారు సమాధానం చెప్పలేక బియ్యం పంపిణీ చేయకుండానే తిరిగి వెళ్ళిపోయిందంట. ఒకసారి ఆ వీడియోని మీరు అందరూ కూడా ఒకసారి చూడొచ్చు.
ప్రభుత్వ నిర్ణయం ఏం తీసుకుంటే దాన్ని నేను ఇంప్లిమెంట్ చేయాలి వరకే నా బాధ్యత.
మేడం గారు అధికార పార్టీ ఎమ్మెల్యే. అసలు ఆ తుఫాన్ సమయంలో కూడా ఇలాంటి వివక్ష చూపించడం ఎంతవరకు సమంజసం ఒకసారి మేడం గారు ఆలోచన చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. మామూలుగా వీళ్ళు సహాయం చేయరు, తుఫాన్ సమయంలో అయినా సరే సహాయం చేస్తారేమో, మంచిగా చేస్తారేమో అని చెప్పేసి ప్రజలందరూ కూడా ఆశపడ్డారు. ఆ ఆశలన్నింటిని కూడా బొమ్ము చేసింది మేడం గారు. తుఫాన్ సాయం అందించడంలో కూడా వివక్ష. అధికార పార్టీ ఎమ్మెల్యే మేడం, మీరు వాళ్ళు 50 కేజీలు అడిగితే మీరు ఇంకొక 10 కేజీలు ఎక్స్ట్రాకి ఇచ్చి 60 కేజీలు ఇవ్వాల్సింది. అలా చేయాలి, ఎందుకంటే ఇది తుఫాన్ సాయం. ప్రజలు క్లిష్ట పరిస్థితిలో ఉన్నప్పుడు చేసే సాయం. ఎంత ఎక్కువ సాయం చేస్తే అంత ఎక్కువగా ప్రజల మనసులో ఉంటారు. వాళ్ళు అడిగిన అక్కడ కూడా 20 కేజీలు, 30 కేజీలు, 50 కేజీలు అలా డిఫరెన్స్ చూపించడం ఎంతవరకు సమంజసం ఒకసారి మేడం గారు తెలుసుకోవాలి. పాప మేడం గారు లాస్ట్కి ఆ పంపిణీ చేయకుండానే వెనక్కి వెళ్ళిపోయింది. వాళ్ళు అడిగే ప్రశ్నకు సమాధానం చెప్పలేక వెళ్ళిపోయింది పాప మేడం.